గణేష్ ఉత్సవాలు శాంతియుతంగా జరుపుకోవాలని భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ అన్నారు. నిర్మల్ జిల్లాలో త్వరలో జరగనున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు. గణేష్ నిమజ్జనాలు సమయానికల్లా పూర్తి చేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలన్నారు. గ్రామాల్లో అనుమానితులు సంచరిస్తే సమాచారం ఇవ్వాలని కోరారు.
భైంసా రూరల్ మండల్ వివిధ గ్రామం నుండి పెద్ద మనిషి, గణేష్ మండపం యూత్స్ అందరితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి గణేష్ పండుగ సంబంధించిన దాన్ని ఇవ్వడం జరిగింది. బేసిక్గా మన ముఖ్యంగా సేఫ్టీ గురించి కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాలంటీర్ సిస్టమ్స్ కానీ, రాత్రి ఒక వ్యక్తికి ఖచ్చితంగా మండపం లోపల ఉండడానికి సంబంధించిన, దాంతోపాటు electric wire, fire safety measures ఇది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మన డీజే సంబంధించిన ఆల్రెడీ కలెక్టర్ మేడం ఒక ఆర్డర్ ఇచ్చింది. సో అదే డీజే, ఏం డీజే అలౌడ్ లేదు. దాని తర్వాత సౌండ్ మిక్సర్స్ కానీ అది కూడా అలౌడ్ లేదు. 2 బాక్సెస్ అలౌడ్ ఉంది. దాని తర్వాత మన ఏమేం హైకోర్టు, సుప్రీం కోర్ట్ ముందు చాలా ఆర్డర్స్ ఇచ్చారు, ఎట్లా ఏం సెలబ్రేషన్ చేయాలి, అదేలాగా పండుగ సెలబ్రేట్ చేస్తే అందరికీ మంచిగా అవుతుంది. సో అదే మాట మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, శాంతియుతంగా, సంతోషంగా, ప్రశాంతంగా పండుగ జరుపుకోవడానికి కొంచెం ఇన్స్ట్రక్షన్ ఫాలో చేస్తే.